Hey guys, welcome to our channel Dpvlogs. చాలా రోజుల తర్వాత వీడియో అయితే చాలా చేస్తున్నాను. సో New year సందర్భంగా అందరికీ హ్యాపీ New year. So టెంపుల్కి వద్దామని ఏదో అన్ని ముఖాలు రాత్రి చూసిన ముఖాలే ఉన్నాయి కాబట్టి కొద్దిగా దేవుడి ముఖం చూద్దామనేసి టెంపుల్కి అయితే వచ్చినాం. సో ఆల్రెడీ ఇంకా ఎవరికి కూడా దిగలేదు, నాకు కూడా దిగలేదు, తాగింది. సో వీడియో అయితే అట్లా ఉంటుంది, చూసుకోండి. ఆడ కంటేశ్వరికి అయితే పోయినాం, ఫుల్ రష్ ఉంది అసలు, రోడ్ పైనకి వచ్చేసారు. సో ఇప్పుడైతే ఇక్కడ గంగస్థానంలో ఉత్తర తిరుపతికి అయితే వచ్చినాం. సో లోపలికి అయితే వెళ్ళిపోదాం, చూడండి ఒకసారి ఎట్లుంటుందో. అయ్యో మనోడు ఆకలి అవుతుందని చెప్పేసి టిఫిన్ సెంటర్లు క్లోజ్ అయిపోయినాయి, అసలు ఓపెన్ కూడా లేవు. అరటి పండ్లు కొనుక్కున్నాం తినడానికి, నైట్ తినలేక. మా బుల్లబ్బాయి స్వీట్ ఏం తింటున్నావురా నాన్న?
అరటి పండు, అరటి పండు, అరటి పండు.
జై శ్రీరామను. జై
జై శ్రీరామన్ అని అంటాడు.
అనరా తిన్నాక
ఆగు జర.
లోపల ఆశ లేదు అందుకని. చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా మంది అంటే New year సందర్భంగా దేవుడి దర్శనం కోసం అయితే మస్తు చాలా మంది అయితే వచ్చారు. మేము ఇంకా లోపలికి అయితే వెళ్ళలేదు, బయటనే ఉన్నాం. సో లాస్ట్ టైం అయితే వచ్చినాం కానీ తీయలేం, వీడియో అయితే షూట్ చేయలేం. సో దీని సందర్భంగా New year సందర్భంగా అయితే వీడియో షూట్ చేస్తున్నాం. మన అన్న ఆడ బాగా ఇదైపోయిందని చెప్పేసి అందరికీ హెల్ప్ఫుల్గా ఆడ ఒక బండి వేస్తున్నాడు.
అన్నకు సంగతి బాగా ఇష్టం.
అక్కడ ఉన్న కూడా ఒక బండ తీసుకొచ్చి ఆడ వేస్తున్నాడు. వాడి అంతా పచ్చి అయిపోయింది కదా, సో దీనికోసం అన్న హెల్ప్ఫుల్గా చేస్తున్నాడు. గుడ్ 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 అన్న, ఆల్వేస్ రైట్. అట్లా కావడానికి చేసేసిండు. సో చూస్తున్నారు కదా, New year రోజు ఇంతమంది జనాలు అయితే ఉన్నారు.
వాళ్ళిద్దరు చూడాలి, కలగలి కలగలి
సో చాలామంది జనాలు. ఈ లొకేషన్ అయితే చూడండి, నిజామాబాద్లో ఇక్కడ గంగాస్థాన్ 2లో ఉంటుంది. సో తక్కువ ఇది. సో విజిట్ చేయండి, నిజామాబాద్లో అయితే ఆల్మోస్ట్ విజిట్ చేస్తారు, పక్క వాళ్ళు కూడా దీన్ని చూడడానికి అయితే వస్తారు. సో మీరు చూడడం వాళ్ళైతే ఇక్కడికైతే వచ్చేయండి, మంచి లొకేషన్ ఉంటుంది, మంచి టెంపుల్. సో అక్కడ ఈ నాగరికతను, పాత నాగరికతను చేసి ఉంటుంది. సో వీళ్ళు మనోళ్ళు, వీళ్ళు కళాకారులు, పక్కకు ఉంటారు తప్ప పనికిరాని వాళ్ళు.
కళాకారులు ఫోటోలు దిగుతున్నారు. పట్టప్పుడు దిగురు అంటే దిగరు కానీ కళాకారులు ప్రదర్శిస్తున్నారు ఇక్కడ.
అదే
ఏ దారా.
ఫస్ట్ టైం కదా.
బయటకు వెళ్ళి పోయినా కానీ నాకు ఫస్ట్ టైం, ఫస్ట్ టైం ఈ అచ్చుడు కూడా ఫస్ట్ టైం ఇది.
ఎంత తిరిగినా చెప్తున్నా కదా, చుట్టూ ఇదంతా నిజామాబాద్ తిరుగుతాం తప్ప గుళ్ళకు మాత్రం రాము మేము. కంటేశ్వర్ల గుడి ఉంది చూడు, ఇంతవరకు 25 ఏళ్ళు అయితే తప్ప అలాగే లోపలికి కూడా పోలే. ఫస్ట్ టైం ఈ రోజు పోదాం అనుకున్నాం, ఆ రోజు ఫుల్ రష్ ఉంది. ఈరోజు
ఈరోజు New year సందర్భంగా
ఫుల్ రష్ ఉంది అది. సో సో లోపలికి వీడియో ఇచ్చినాం, ఇక వాళ్ళు తీసేసి వాళ్ళు డిలీట్ చేసారు మొత్తం. వాళ్ళ టెక్నాలజీ ఏంటంటే డిలీట్ చేసినా కూడా మొత్తం రీసెంట్ డిలీట్స్ ఉంటాయి కదా, అది కూడా డిలీట్ చేసారు వాళ్ళు, తీసేసుకొని ఫోన్ తీసేసుకొని. సో ఇప్పుడు బయటకు వచ్చినాం, ప్రసాదం కూడా తీసుకున్నాం.
స్నాప్ పెట్టుకుంటున్నా.
ఈ స్నాప్ గల్లా అదే
గటు గటు.
బుడ్డోడు.
ఏట్రా గట్టు ఈయన తినేసి చేతులు పెడుతుంది.
ఓకే, అక్కడ ఒక దగ్గర ఊకుదాం, ఇక్కడ నా కూర్చున్నాం. సో మా ఇద్దరు వాళ్ళు కనిపించిన వాళ్ళు, వాళ్ళు కనిపిస్తలేరు, ఎక్కడికి వెళ్ళారు చూడండి.
ఏమంతా బ్యాక్ బ్యాక్ సైడ్ అంతా
సో టెంపుల్ మాత్రం మస్తు వేరే లెవెల్ ఉంది. సో ఇది మాత్రమే టెంపుల్, బ్యాక్ సైడ్ ఇది దీని గురించి మనకి ఇంకా తెలియదు, తెలుసుకోవాల్సింది ఒక కథ బాగుంది.
తల్లి కొడుకులో పోతారా? వట్టప్పుడు.
పులిహోర తీసుకున్నాం, పులిహోర తింటున్నాం, ఆకలి అవుతుంది. సో టైం వచ్చేసి 11, 1:20 అయితే అవుతుంది. సో ఇప్పుడే తిన్నాం, ఇక వెళ్ళిపోవాలి, బాగా టైం అయిపోయింది. ఇప్పటికీ హాఫ్ డే అయిపోయింది మాకైతే. సో ఇంకా రష్ అయితే ఇప్పటికీ షాప్ అది గుడి అయితే క్లోజ్ కావాలి. ఈరోజు New year సందర్భంగా అయితే ఓపెన్ ఉంది. సో అయిపోయింది, అన్నీ అయిపోయినాయి, ప్రసాదం అయిపోయింది, తినడం అయిపోయింది, దర్శనం అన్నీ అయిపోయినాయి. బయటకు వెళ్తున్నాం. సో మాతో వచ్చిన వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఒక ఫోటో తీసుకొని ఆ క్లిప్ పెట్టి వెళ్ళిపోతాం ఇంకా. ఓకే, ఎనీవే మళ్ళీ ఒకసారి wish happy new year.
Happy new year.
So ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇది గంగాస్థాన్ 2లో ఉంటుంది, Phase 2లో ఉంటుంది.
Phase 2.
బాగుంటుంది టెంపుల్ అయితే. మీకు సరౌండింగ్ బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది కదా, ఆల్మోస్ట్ పిక్స్ కూడా పెడతాను. సో ఒకసారి అయితే విజిట్ చేయండి టెంపుల్, ఇది వెంకటేశ్వర ఆలయం. Okay, thank you, thank you, thank you for watching video. Like, share and subscribe. Bye bye.